గురుగారు, క్రోధినామ సంవత్సరంలో మీన రాశి వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
ఎక్కువగా కష్టాలు వాళ్ళు ఎటువంటి రాశి అంటే మీనరాశి ఈ సంవత్సరం. దీంట్లో దేనికి అంటే రాహుగ్రహ ప్రభావం సంపూర్ణంగా రాహు జన్మంలో ఉన్నాడు, ద్వాదశంలో శనిగ్రహ ప్రభావం, రెండు ఎక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళకి దెబ్బ కొట్టేది ఏంటంటే హెల్త్, ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీ మూలకంగా పోలీస్ స్టేషన్లు, కోర్టులు తిరగాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అది ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఏదైనా సరే కోర్టులు, పోలీస్ స్టేషన్లు ఇట్లాంటి వ్యవహారాలు తిరగాల్సినటువంటి పరిస్థితులు తప్పనిసరిగా ఎదుర్కొంటారు. అనారోగ్య స్థితిలో కూడా ఎక్కువగా నేత్ర సంబంధమైనటువంటివి, ఎక్కువగా ఈ బ్రెయిన్కి సంబంధమైనటువంటి రోగాలు తప్పనిసరిగా ఎక్కువ మోతాదులో వీళ్ళని అటాక్ చేయడానికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడాలి. అంతేకాకుండా అనవసరమైనటువంటి గొడవల జోలికి పోవద్దు. పోతే వీళ్ళకి విపరీతమైనటువంటి అవమానం తప్పితే ఏమీ ఉండదు. ఇప్పుడు ఎవరింట్లోనే పెళ్లి జరుగుతుంది, వీళ్ళేదో ముందుండి చేద్దాం అనుకుంటారు. అట్లాంటి వ్యవహారాల్లో కూడా అంటే పనులు చేయించుకుంటూ కూడా వీడికేం లాభం లేదు, ఎందుకు చేశాడు వీడు, వీడికి ఏదో లాభం ఉంది కాబట్టి చేశాడు, ఆ వీడిని గౌరవించేది ఏంటి అనేటువంటి పరిస్థితుల్లో కూడా వీడికి అవమానాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువ కనబడుతుంది. స్టూడెంట్స్ కూడా మేము పాస్ అవ్వం, పాస్ అవ్వాలంటే ఎంత కష్టపడాలి అనేటువంటిది ముందుగానే బేరీ వేసుకొని అంత కష్టపడితే కానీ కనీసం అత్యవసరు మార్కులు అంటారు కదా, అంటే అక్కడికక్కడ మార్కులు వచ్చి పాస్ అవ్వడం అనేది జరుగుతుంది. చాలా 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 ఏకాగ్రతగా కష్టపడి చదవడం అనేది చాలా సూచించదగినటువంటి విషయం ఈ మీనరాశి వారికి.
మరి ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఉద్యోగులకు కానీ ఎలా ఉంది?
వాళ్ళకు కూడా ప్రమోషన్స్ ఇట్లాంటివి అయితే ఊహించడం కష్టం అమ్మ. కానీ ఉద్యోగాలు బదిలీలు జరుగుతూ ఉంటాయి, వాటి ద్వారా పెద్ద ఉపయోగం ఉండదు, పైగా నష్టం కూడా వాటిల్లుతూ ఉంటుంది. మనం వెళ్ళము అన్నా కూడా వెళ్ళాల్సిన పరిస్థితులు వస్తే వెళ్ళాల్సిందే తప్పనిసరిగా, అంతే కదా. నేను అక్కడికి వెళ్ళను, ట్రాన్స్ఫర్ అవ్వను, ఇక్కడే ఉంటానంటే ఉద్యోగం మానేయమంటారు. ఇంకో చోటుకు పోయినా కూడా ఇదే పరిస్థితి. కాబట్టి మానసికమైనటువంటి ఒత్తిడికి బాగా లోనవుతూ ఉంటారు, శారీరకమైనటువంటి ఆరోగ్యం బాగా దెబ్బతింటూ ఉంటుంది. ఇవి బయటికి చెప్పుకోలేరు, లోపల మింగలేరు. కుటుంబంలో కూడా చికాకులు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. అనవసరమైనటువంటి డబ్బు ఖర్చు, డబ్బు తీసుకొస్తారు, తీసుకొచ్చినట్టు ఖర్చు పెడుతూ ఉంటారు, పైగా మళ్ళీ అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తూ ఉంటుంది. ఈ అప్పులు తీర్చలేనటువంటి పరిస్థితి, ఈ అప్పులు తెచ్చిన తర్వాత వాళ్ళ మీద పడుతూ ఉంటే అది ఒక మానసికమైనటువంటి బాధలు. ఇందా చెప్పే కదా, కుటుంబంలో కూడా ఈ కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్ వెళ్లాల్సినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా మీనరాశి వాళ్ళు వ్యవహరించడం అనేది చాలా అవసరం. ముఖ్యంగా హెల్త్ అనేది ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓవరాల్ గా చూసుకున్నట్టయితే ఇప్పటిదాకా మాట్లాడిన రాశులలో మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉన్నాయి.
ఎక్కువగా కష్టాలు ఉన్నాయని చెప్తాం.
సో దానివల్ల వాళ్ళు ఏం డిప్రెస్ అవ్వాల్సిన అవసరం లేదని మీరు స్టార్టింగ్ లోనే చెప్పారు కాబట్టి దానికి తగ్గ సలహా కూడా ఇవ్వండి గురుగారు.
తప్పనిసరిగా అమ్మ.
మీనరాశిలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా గురుగ్రహ అనుగ్రహం కలుగుతుంది, కొంతవరకు బెటర్గా ఉంటుంది. కాబట్టి రాహుగ్రహ పీడితమే కాబట్టి ముఖ్యంగా ఎక్కడ చండీ హోమం జరిగితే అక్కడ వెళ్ళి కూర్చోండి కాసేపు,
వాళ్ళేం చెయ్యక్కర్లేదు, ఆ సరౌండింగ్స్ లో ఉన్నా చాలండి.
చేయాల్సిన అవసరం కూడా లేదు. వెళ్ళి ఆ హోమ ధూమాన్ని పీల్చండి, కాసేపు అక్కడ కూర్చోండి. ఆ చండీ సప్తశతి పారాయణ చేస్తుంటారు కదా, అది వినండి. లేదు దుర్గాదేవి ఆలయానికి వెళ్ళండి, దుర్గా సప్తశతి అని హోమాలు చేస్తుంటారు. ఈ రెండు రకాల హోమాలు జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి కనీసం ఆ పొగని పీల్చుకొని కాసేపు అక్కడ కూర్చొని అవి విని వస్తే చాలు, వీళ్ళకు ఉండేటువంటి దారిద్ర్యం అంతా పోతుంది. అంటే ముఖ్యంగా రాహుకి చండీ దుర్గాదేవి ఎక్కువగా అధిష్టాన దేవతలు కాబట్టి వీరిద్దరి అనుగ్రహం ఉంటే రాహుగ్రహ బాధలు పోతాయి. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మినప వడలు పంచమని చెప్పాం కదా, ఇందాక 18 వడలే చెప్పాం. వీళ్ళకి 18 18 36 వడలు తీసుకొని ప్రతి శనివారం 2025 జూన్ వరకు కూడా ప్రతి శనివారం ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి. దాంతోపాటు అవకాశం ఉంటే అన్నదానం చేయండి. ఒకరికి ఇద్దరికైనా సరే కనీసం కడుపు నిండా అన్నం పెట్టేసి ముష్టి వాళ్ళకి ఇచ్చి చూడండి. అంటే రాహుని చండాల గ్రహం అంట. అంటే ఇక్కడ ఎక్కువగా వీళ్ళందరూ వీళ్ళని ఆశ్రయించుకొని ఎవరిని ఆశ్రయించుకొని ఉంటారు, ఇట్లాంటి వాళ్ళని ఆశ్రయించుకొని ఉంటారు. కాబట్టి బీదని వాళ్ళకి అన్నదానం చేయడం ద్వారా కూడా రాహుగ్రహ శాంతి అనేది జరుగుతుంది. తద్వారా రాహుగ్రహ అనుగ్రహం లభిస్తుంది, మంచి ఇది ఉంటుంది.
అలాగే.
కాబట్టి దుర్గాదేవికి చండీదేవి పారాయణ చేయటం, లేదా పూజలు చేయటం, లేదా అమ్మవారి నామస్మరణ చేయటం, లేదా హోమాలు జరిగేటువంటి స్థలానికి వెళ్ళటం, ప్లస్ ముష్టి వాళ్ళకి ఈ వడలు ఒకటి లేదా అన్నదానం చేయటం ఒకటి, వీటి ద్వారా రాహుగ్రహ పీడ వెళ్ళిపోయి ప్రశాంతంగా వాళ్ళ జీవనం సాగుతుంది.
రైట్. సో గురువు గారు మీనరాశి వాళ్ళకి బాలేదు అని అన్నారన్నంత మాత్రాన మీరు డిప్రెస్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఓవరాల్ గా అందరికి చూసి చెప్పేది కాబట్టి పర్సనల్ చార్ట్ చూస్తే ఇన్ డీటెయిల్ తెలుస్తుంది. మీరు ఏం చింతించాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే చేసుకునే ఒక ఉపశమనం కలిగించే ఒక దేవత ఆరాధన చెప్పారు గురువు గారు, అది ఒక వీడియోలో ఉంది. అలాగే ఈ వీడియోలో కూడా ఏ దేవుణ్ణి కొలవాలి, కొలిస్తే మీకు ఎలా ఉంటుంది అని అనేది కూడా చెప్పారు కాబట్టి తప్పకుండా మీదైన ప్రయత్నం మీరు చేయండి. ధన్యవాదాలు గురువు గారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.